బ్రో చెప్పండి, ఐపీఎల్ ఫైనల్లో ఏ జట్టు గెలుస్తుంది?
ఈసారి అయితే ఆర్సీబీ గెలుస్తుంది అనుకుంటున్నాను అన్న.
ఎందుకట్లా?
ఎందుకంటే ఈసారి Virat Kohli ఫామ్లో ఉన్నాడు కదా, పక్క ఎప్పటి నుంచో 18 ఇయర్స్ నుంచి ఇప్పుడు దాకా ఫైనల్స్ రాలేదు కదా. సో ఈసారి వచ్చిందంటే ఛాన్స్ ఉన్నట్టే కదా గెలిచి.
అంటే పంజాబ్ కింగ్స్ నిన్న చూసాం, శ్రేయస్ అయ్యర్ అయితే ఘోరంగా ఆడాడు.
అవునన్న, అంటే ఎప్పుడూ ఒకలాగా ఉండదు కదా. ఈసారి ఆర్సీబీ గెలచమో అని అనుకుంటున్నాను నేను.
అంటే మొన్న క్వాలిఫైయర్ 1లో కూడా పంజాబ్ కింగ్స్ ను ఓడించింది ఆర్సీబీ, కానీ ఫైనల్లో ఎట్లా ఉండబోతుంది?
ఫైనల్లో అంటే మేబీ ఈసారి చూడొచ్చు అన్న. ఎప్పటి నుంచి 18 ఇయర్స్ నుంచి ఫైనల్స్ రాలేదంటే ఈసారి వచ్చిందంటే చెప్పాల్సిన విషయమే కదా మరి.
అంటే వచ్చింది, ఇప్పటికి 3 టైమ్స్ వచ్చింది ఆర్సీబీ, కానీ 3 టైమ్స్ ఓడిపోయింది.
అవునవును.
సో ఈసారి ఎట్లా ఉంటుంది?
ఈసారి ఎట్లా ఉంటుందంటే నేనైతే ఆర్సీబీ ఫ్యాన్ అన్న, మరి ఆర్సీబీకే సపోర్ట్ చేస్తాను కదా. నేనైతే ఆర్సీబీ మరి కొడుతుందేమో అనుకుంటున్నాను.
మీ ప్రిడిక్షన్ అయితే ఆర్సీబీ గెలుస్తుంది.
ఆర్సీబీ గెలుస్తుంది అన్న.
బ్రో చెప్పండి, ఐపీఎల్ ఫైనల్లో ఏ జట్టు గెలుస్తుంది?
ఆర్సీబీ.
ఎందుకంటారు అట్లా?
ఫీల్డింగ్లో అవ్వచ్చు, బౌలింగ్లో అవ్వచ్చు, బ్యాటింగ్లో అవ్వచ్చు, స్ట్రాంగ్గా ఉన్నారు.
ఓకే ఓకే
ఎస్పెషల్ ఏంటంటే వాళ్ళ బౌలింగు, ఫీల్డింగు ఎక్కడ కానీ క్యాచ్ మిస్ చేయకుండా ఉండడం కానీ, అంటే ఇప్పుడు నువ్వు ఫైనల్లో సెమీఫైనల్ ఎక్కడైనా చూడొచ్చు, కానీ చాలామంది చేసే మిస్టేక్లు ఒకటి రీసెంట్గా జీటీ వర్సెస్ ముంబై కూడా అక్కడ కూడా ఏమైందంటే జీసీ చేసిన మిస్టేక్ ఏంటంటే క్యాచ్లు వదిలేశారు ఫీల్డింగ్ దగ్గర అక్కడ.
అవును, ఫీల్డింగ్.
కానీ అప్పటికి బ్యాటింగ్ మంచిగా ఆడారు. కానీ ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే ఫీల్డింగ్ ప్రాపర్గా చేసి వాళ్ళు ఇచ్చిన అపోనెంట్ వాళ్ళు ఇచ్చిన అవకాశం లివరేజ్ చేసుకొని ప్రాపర్గా అంతా సెట్ చేసుకోగలరు, అప్పుడు మాత్రం ఏంటంటే స్కోర్ని తగ్గించుకుని బ్యాటింగ్ ఆడితే మాత్రం గెలిచేస్తారు. ఈ 3 స్కిల్స్ అయితే పక్కా ఉన్నాయన్నమాట ఆర్సీబీకి.
అంటే నిన్న ముంబై ఇండియన్స్ జరిగిన మ్యాచ్లో శ్రేయస్ అయ్యర్ అయితే విశ్వరూపం చూపించాడు, సిక్స్ల మీద సిక్స్లు కొట్టాడు.
కొట్టాడు రైటే, కాకుంటే ఇక్కడ అన్నమాట మీరు లాస్ట్ మ్యాచ్ క్వాలిఫైర్ 1 చూసుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళ వీక్నెస్లు ఉన్నాయన్నమాట. శ్రేయస్ అయ్యర్ అవ్వచ్చు, ఇంకో టీం అవ్వచ్చు, ఇంకొకళ్ళు అవ్వచ్చు. ఆర్సీబీకి ఉన్న స్ట్రాంగ్ బౌలింగ్ వీళ్ళకి ఏంటంటే బౌన్స్లు వేస్తారు. బౌన్స్లు వేసినప్పుడు ఫ్రంట్కి వచ్చి ఆడినప్పుడు ఏంటంటే కీవర్ క్యాచ్లు కానీ అట్లా ఇచ్చేస్తారనమాట.
కీపర్ క్యాచ్ లేదు.
సో ఆర్సీబీ అయితే పక్కా definitely they have the strong ability bat, bowl and fielding అనమాట.
అంటే ఆర్సీబీ గతంలో 3 సార్లు ఫైనల్కి వచ్చింది, కానీ పంజాబ్ కింగ్స్ ఇప్పటి వరకు ఫైనల్కి రాలేదు. సో ఎట్లుంటుంది final pressure?
It's all depend on the team అనమాట. ఇక్కడ అంటే ఫైనల్కి వచ్చిందా అన్నది కాదండి, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఏంటంటే ఆర్సీబీకి ఉన్నప్పుడు స్ట్రాంగ్ టీమ్ అనమాట. ఒక బౌలింగ్లో హజల్వుడ్ అవ్వచ్చు, అండ్ Virat Kohli బ్యాటింగ్ అవ్వచ్చు, అండ్ ఇంకా I mean ఇంకా బౌలర్స్ ఉన్నారు కదా చాలామంది, Bhuvaneshwar Kumar అవ్వచ్చు, Dayal అవ్వచ్చు, శ్రేయస్ ఉన్నాడు కదా స్పిన్నర్, తను అవ్వచ్చు, అండ్ హార్దిక్ పాండ్యా అన్నయ్య అనమాట, తన బౌలింగు.
Bhuvaneshwar Kumar, Dayal, Yash Dayal.
అంటే వీళ్ళు ఏంటంటే లైక్ బౌలింగు ఫీల్డింగ్ మొత్తం ఏంటంటే ఈవెన్ ఒక్క సిక్స్ కొట్టినప్పుడైనా ఆ బౌండరీ కొట్టినప్పుడైనా బాల్ బౌండరీ వెళ్ళకుండా సిక్స్ పడకుండా వాళ్ళు ఏంటంటే మ్యాక్సిమం ఏం ట్రైన్ చేస్తారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే స్కోర్ని ఎంత తగ్గించాలో అంతవరకు తగ్గించేసి దాన్ని బేస్ చేసుకొని ఏంటంటే వాళ్ళు బ్యాటింగ్ ఆడుతున్నారు.
So final మ్యాచ్లో టాస్ గెలిచిన జట్టు ఏ బ్యాటింగ్ ఎంచుకోవాలా, ఫీల్డింగ్ ఎంచుకోవాలా?
ఆర్సీబీ అయితే బౌలింగ్ ఎంచుకుంటుంది definitely. RCB it's depends on the pitch also.
అంటే అహ్మదాబాద్ కదా ఫైనల్ మ్యాచ్.
అంటే నా ఇప్పుడు వరకు ఆర్సీబీ స్ట్రాటజీ చూసిన ప్రకారం అయితే బౌలింగ్ తీసుకుంటుంది అనమాట. ఎందుకంటే ఫస్ట్ ఏంటంటే వాళ్ళు బౌలింగ్ చేసేసి మొత్తం అపోనెంట్ మొత్తం కంట్రోల్ చేసేసి, సో ఆ టార్గెట్ సెట్ చేసుకొని దాన్ని బేస్ చేసుకొని ఆడతారనమాట. So they have the strong ability on that one. అదైతే క్లియర్గా తెలుస్తుంది.
Subscribe to One India and never miss an update.